రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా నెల్లూరు జిల్లా సర్వసభ్య సమావేశం అంబేద్కర్ భవన్లో ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఆర్పిఐ పార్టీ జాతీయ కార్యదర్శి పేరం శివనాగేశ్వరరావు గౌడ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్థాపించిన రాజకీయ పార్టీ అని ఆయన గుర్తు చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఆర్పిఐ పార్టీని గ్రామ స్థాయి నుండి బలోపేతం చేయడానికి అన్ని జిల్లాలలో సదస్సులు ఏర్పాటు చేస్తున్నామని, అందులో భాగంగా ఈరోజు నెల్లూరులో సదస్సు ఏర్పాటు చేశామన్నారు. ప్రతి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఆర్పిఐ పార్టీని బలపరచాల్సిందిగా ఆయన కోరారు.
వెంకట్రావు ద్వారా ముందుకు తీసుకెళ్ళడానికి ఈ మిర్యాల వెంకట్రావు గారికి మరి యొక్క దానిలో ఒక భాగంగా ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క పార్టీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అక్టోబర్ 3, 1953న మరి ఆయన స్థాపించడం జరిగింది. అంత మునుపు ఆ పార్టీ షెడ్యూల్ పార్టీగా ఉండేది. దాన్ని ఆయన పక్కన పెట్టేసి రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా అనేది భారత రాజ్యాంగంలో ఏదైతే ఉందో అవన్నీ కూడా ఈ రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా ద్వారా సంక్రమిస్తాయని చెప్పి ఆయన ఒకే కులం ఒకే మతం, వన్ నేషన్ వన్ ఇండియా అని చెప్పి ఈ పార్టీని ప్రజల్లో తీసుకెళ్లే విధంగా మరి ఆయన ఆ రోజున ప్రకటించడం జరిగింది. మరి ఈ రోజున కూడా కేంద్రంలో సామాజిక న్యాయశాఖ మంత్రి శ్రీ రామదాస్ అత్వాలే గారు ఉన్నారు. మరి ఆయన జాతీయ అధ్యక్షులుగా మరి యొక్క పార్టీని ముందుకు నడిపిస్తున్నారు. ఈరోజు కూడా మరి ఈ రోజున మాకు ఒక ఎంపీ ఉన్నారు పార్లమెంట్లో, అట్లాగే ఎమ్మెల్యేలు కొంతమంది ఉన్నారు మహారాష్ట్రలో, మణిపూర్లో రీసెంట్గా గెలిచారు. అందువల్ల ఆంధ్రప్రదేశ్లో కూడా మరి మీకు తెలుసో తెలీదు, గీత అంత ముందర మా పార్టీ తరఫున 80, 83 వరకు ఎమ్మెల్యేలు ఉండేవాళ్ళు, పార్లమెంట్ సభ్యులు కూడా ఉన్నారు. మరి రాను రాను యొక్క పార్టీని కనుమరుగు చేయడానికి కొన్ని కులతత్వ పార్టీలు, మతతత్వ పార్టీలు భూస్థాపితం చేయడం జరిగింది. ప్రజల్లోకి పల్లె పల్లెకి ఈ యొక్క పార్టీని మరి ఇది మీ పార్టీ మన పార్టీ అని చెప్పి పల్లెలో తీసుకెళ్ళి దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో ప్రజల వద్ద తీసుకెళ్ళడానికి నేను ఈ రోజున నెల్లూరు జిల్లా రావడం జరిగింది. మరి నెల్లూరు జిల్లా వచ్చిన తర్వాత ఎంతో సంతోషకరమైన విషయం ఏంటంటే మరి గౌరవనీయులు మరి సాంస్కృతిక కళతో చాలా నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తి మరి వెంకటరామయ్య గారి ద్వారా పార్టీని ప్రజల్లో తీసుకెళ్ళడానికి ఆయన వంతు సహకారం చేస్తూ ఆయనకు మేము ఎప్పుడు కూడా మా పార్టీ మన కేంద్ర మంత్రి గారు కానీ నేను కానీ మద్దతుగా ఉంటూ పేద ప్రజలు అండగా ఉంటామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులు మరొకసారి జై భీమ్, జై భారత్, జై హింద్.